నమస్తే అండి. ఈరోజు మనం సింపుల్గా గోరుచిక్కుడుగా ఏపుడు చేసుకుందామండి. గోరుచిక్కుడుగాయలో ఫైబర్ చాలా ఉంటుందండి, మంచిదండి ఒంటికి. ముందు బాండి పెట్టుకున్నానండి, ఆయిల్ వేసుకున్నాను. నేను 300 గ్రాములు గోరుచిక్కుడుగాయలు తీసుకున్నానండి, దానికి తగ్గట్టు ఆయిల్ వేసుకున్నాను. ఇప్పుడు ఆవాలు జీలకర్ర వేసుకుందామండి. 4 ఎండుమిర్చి అండి, కొద్దిగా కరివేపాకు అండి. కరివేపాకు వేగిపోయిందండి. గోరుచిక్కుడుకాయలు శుభ్రంగా కడిగి కోసి పెట్టుకున్నానండి. ఉడకబెట్టుకునే అవసరం లేదండి, ఇందులోనే మగ్గిపోతాయండి బాగానే. ఉప్పు పసుపు వేసుకోవాలండి. నూనెలోనే మగ్గిపోతాయండి ఇవి. సిమ్లో పెట్టుకోవాలండి. బాగా కలుపుకొని మూత పెట్టుకుందాం. ఇవి ఎందులోకైనా నంచుకోవచ్చండి, పప్పుచారు, చారు, పప్పుల్లోకి ఏదైనా బాగుంటుందండి. మూత పెట్టుకొని వండుకుందామండి. ఇది చూడండి, నూనెలోనే చాలా మట్టుకు మగ్గిపోయినాయండి. మనం ఈ ఉడకబెట్టేటప్పటికే ఈ మూడు నూనెలో బాగా మగ్గిపోయి ఏగిపోతాయండి. సింపుల్గా అయిపోద్దండి ఎప్పుడు. ఇంకా కొద్దిగా ఏగాలండి. వేగిన తర్వాత చూద్దాం. చూసారండి ఎంత బాగా ఏగినాయో. ఇప్పుడు వెల్లుల్లిపాయలు వేసుకుందామండి, కచ్చా కచ్చాగా దంచి. వెల్లుల్లిపాయలు వేసుకుంటే బాగుంటుందండి, ఆ స్మెల్ బాగుంటుంది వెల్లుల్లిపాయలది. కొంతమంది తినరండి, అలాంటి వాళ్ళు వేసుకోకపోయినా పర్లేదు. కొద్దిగా వేగాలండి. కొద్దిగా వేగిన తర్వాత చూద్దాం. చూడండి అలాగే వేగిపోయినాయో, బాగా వేగినాయండి. ఇందులో పచ్చి వేసుకున్న పసిరి వాసన ఏమి ఉండవండి. ఇలాగ వేపుకుంటే చాలామంది ఉడకబెట్టి వేపుకుంటారు, అలా అవసరం లేదండి. అందులో ఉన్న విటమిన్స్ అన్నీ పోతాయి ఉడకబెట్టుకుని వేసుకుంటే. ఇలా వేసుకుంటే విటమిన్స్ అన్నీ అలాగే ఉంటాయండి. ఇప్పుడు కారం వేసుకుందామండి, తగినంత కారం అండి.
నేను 2 చెంచాల వేసానండి, సరిపోద్దండి కారం. కారం పచ్చివాసన పోయే వరకు వేపుకోవాలండి. ఇంకా ఎక్కువ వేపుకున్నా చేదొచ్చేద్దండి కారం, ఎక్కువసేపు వేయించుకోకూడదు ఆయిల్లో. 2 నిమిషాలు వేపుకుంటే సరిపోద్దండి అలాగా. అంతేనండి, గోరుచిక్కుడుకాయ వేపుడు రెడీ అండి. వీడియో నచ్చితే లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేసుకోండి.